హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? Hope all are doing good. I'm also doing good. Welcome to our new vlog today. ఈరోజైతే నేను కడపలోని ఒక అమ్యూజ్మెంట్ పార్క్ వచ్చాను. అండ్ ఇది కొత్తగా ఓపెన్ అయి చేసినారు, ఒక వన్ మంత్ అవుతుంది అనుకుంటా. ఇది మన కడపలో ఉంది. సో ఎక్కడ వచ్చినానో ఇప్పుడు మీకు చూపిస్తా. సో ఇది Kadapa Wonderla, ఒక మినీ వండర్లా అని చెప్పొచ్చు. కర్నూలు నుంచి two hundred kilometers, about one ninety five kilometers ఉంది ఇది. ఈరోజైతే ఇక్కడికి వచ్చినాం. అండ్ రష్ చూడండి, ఈరోజు వీక్ డేస్ కాకపోయినా సరే వర్కింగ్ డేస్లో కూడా చాలా రష్ ఉంది. అండ్ మనం టికెట్ తీసుకొని టికెట్ ఎంత అండ్ చిన్నపిల్లలకి ఎంత పెద్దోళ్ళకి ఎంత నేను అంతా చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ నుంచి అయితే టికెట్ తీసుకొని లోపలికి స్టార్ట్ అయిపోదాం. రష్ అంతా చాలా ఉంది. So let's go. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది చూడండి. టికెట్ ప్రైస్ వచ్చేసి అడల్ట్స్కి five ninety nine per person on week days, six ninety nine per person on weekends and public holidays. Ninety centimeters and above, below ninety centimeters ఉంటే ఫ్రీ ఎంట్రీ అంట. ఇక్కడ చూడండి, నైంటీ సెంటీమీటర్స్ బిలో ఉంటే మాత్రం ఫ్రీ అంట. సో మోస్ట్లీ చిన్నపిల్లలకి ఇది ఫ్రీ. అండ్ వన్ దానికన్నా హైట్ ఉంటే మాత్రం టికెట్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. టికెట్స్ అయితే తీసేసుకున్నాం, ఇంకా లోపలికి ఎంట్రీ చేయలేదు. సో ఇక్కడ రష్ చూడొచ్చు మనం. ఓకే, లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడంతా గేమింగ్ జోన్ ఉంది. ఇది చూడండి, మనం మాల్స్లో దాంట్లో చూస్తాం కదా గేమింగ్ జోన్ అది. అండ్ మన హైదరాబాద్ వండర్లాలో కూడా ఉంటుంది ఇది, డాష్ ఇచ్చుకునేది కార్స్తో. సో ఇది కూడా పెట్టినారు. అండ్ ఇక్కడ అంతా ప్లే ఏరియాలా ఉంది. వాటర్ యాక్టివిటీస్ అన్నీ అటు సైడ్ నుంచి అక్కడ వరకు ఉన్నాయి. అనుకున్నంత పెద్ద అయితే లేదు, కానీ ఉన్న దాంట్లో మాత్రం బాగానే ఉంది. సో పర్లేదు. లోపలికి వచ్చే ముందు ఇలాంటి బ్యాండ్ ఒకటి కడతారు చేతికైతే. ఇది కట్టిన తర్వాత లోపలికి ఎంట్రీ. ఇక్కడ ఈ యాక్టివిటీస్ ఉన్నాయి కానీ ఇక్కడ జనాలు లేరు. జనాలు ఉంటే చేయొచ్చు. టర్కిష్ ఐస్ క్రీమ్ అంట. చాలా చిన్నగా ఉంది. హైదరాబాద్ వండర్లాతో అసలు పోల్చొద్దు. ఉన్న కాడికి బాగుందని చెప్తాను నేనైతే. సో మనమైతే ఇంటి దగ్గర నుంచి అయితే సపరేట్ టీ షర్ట్ షార్ట్ అయితే తెచ్చుకోలేదు. ఇక్కడ రెంట్ ఇస్తారు పర్ అంటే ఒక టీ షర్ట్ ఒక ప్యాంట్ వచ్చేసి hundred rupees rent, deposit hundred rupees చేయాలంట. సో టూ హండ్రెడ్ అయితే ఇచ్చేసిన వాళ్ళకి ఒక ప్యాంట్ ఒక టీ షర్ట్ అయితే వచ్చింది. ఇది వేసుకోవాలి ఇప్పుడు. మన గెటప్ సెటప్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. పర్ఫెక్ట్గా ఫిట్ అయింది నాకు డ్రెస్. అండ్ గోపురం కూడా తెచ్చుకున్నా నేను. వాటర్ యాక్టివిటీస్ మంచిగా చేద్దాం ఇప్పుడు పోయి. వీడు తినడానికి ఏమి బయట నుంచి తీసుకురాకుండా అన్ని లోపల నుంచి తీసుకునేటట్టు పెట్టుకున్నాడు. వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు మామ. ఇంకా ఇక్కడ కడప రెస్టారెంట్ అని హోటల్ కూడా ఇక్కడే ఉంది మధ్యాహ్నం లంచ్ చేయడానికి. మోస్ట్లీ మేమైతే లంచ్ చేయము ఇక్కడ, స్కిప్ చేసి పాట చెప్తాం. నేను ఎక్కడా తడవలేదు, డైరెక్ట్ పెద్ద రైడ్ దీనికే పోతున్నా. నేనమ్మ ఇది త్రీ ఫ్లోర్స్ ఉంది. త్రీ ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత ఇవన్నీ స్లైడ్స్ చేయొచ్చు అనమాట. నేను గోప్రోకి water proof water proof case పెట్టినా, సో వాయిస్ ఎట్లా వస్తుంది అయితే నాకు కూడా తెలియదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ మాత్రం డిస్టర్బెన్స్ అయితే. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న స్లైడ్స్. ఫస్ట్ అయితే ఈ స్లైడ్ చేసి దాని తర్వాత పై ఫ్లోర్కి పోదాం. పై ఫ్లోర్లో ఇంకా పెద్ద ఉన్నాయి. Let's go. సరే సరే, రెడీ విడిగా ర్యాంప్ ర్యాంప్ ఉంది రే. అదర్నే కదా వీడు మధ్యలో భయపడి నడుచుకుంటూ వచ్చినాడు పైనుంచి. ఈడ లోపల రెయిన్ డ్యాన్స్ నడుస్తుంది, రెయిన్ డ్యాన్స్ చూద్దాం.
అన్న ఒక చేయి పట్టుకుంటే ఏం కాదు కదా బ్రో, ఒక చేయి పట్టుకోవచ్చు ఏం కాదు. ఇది చూడండి మాస్, రెడీ. ప్రాణాలు గాల్లో కలిసిపోతాయిరా. సో కొన్ని రైడ్ సైడ్స్ చేసినాం, పర్లే. ఫైవ్ సిక్స్ ఫైవ్ హండ్రెడ్లో ఇది నన్ను అడిగితే వర్త్ అనిపిస్తుంది. ఒక రోజు కోసం, ఒక రోజు చిల్ ఎంజాయ్మెంట్ కోసం. రైడ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, పర్లే బాగానే ఉంది. ఒకరోజు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఒరేయ్, ఇది పోనే పోదురా, ఇది అయిపోద్ది, అయిపోయా. చిన్న హాయ్ చెప్పురా. అరే ఇది చాలా స్లో పోతుందిరా. అరే పోవట్లేదు ఏందిరా ఇది, వేస్ట్ ఇది, ఇది సరిగ్గా చేయలే. Splash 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 మళ్ళీ.
వాటర్ ప్రూఫ్ వీడియో కావాలా మీకు? Fifty thousand. ఆ రైడ్స్, రెయిన్ డ్యాన్స్, ఆ వేవ్ పూల్ ఇదంతా అయిపోయేసరికి మధ్యాహ్నం రెండు అయింది. సో లంచ్ అయితే ఆకలేస్తుంది వాటర్లో ఆడుకొని. అండ్ ఫైవ్ హండ్రెడ్కి వర్తి ఫీల్ అంటా నేను. వండర్లాతో కంపేర్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఓకే పర్లే బాగానే ఉంది. పైన అయితే ఒక రెస్టారెంట్ ఉంది వీళ్ళదే. ఫుడ్ ఏముందో ఎక్కడుందో తెలియదు, చూద్దాం ఒకసారి ఫుడ్ ఏముంది ఇక్కడ. ఈ రెస్టారెంట్ దగ్గర స్వామి ఏదో సత్రం లెక్క ఉంది, ఏం లేదు ఇక్కడ. ఏదో దమ్ బిర్యానీ పెట్టినాడు, రెండు చికెన్ స్టార్టర్స్ పెట్టినాడు అంతే. సో ఇది ఏరియల్ వ్యూ. ఇవన్నీ ఎప్పుడు ఓపెన్ చేస్తారా స్వామి? ఊకే పెట్టినారు అంతే, ఇంతే ఉన్నది. ఆ రైడ్స్, చిన్నపిల్లల స్విమ్మింగ్ పూల్, వేవ్ పూల్, కింద రెయిన్ డ్యాన్స్ అక్కడ. సో బిర్యానీ అయితే టేస్ట్ బాగుంది. ఒక ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాం మేము, టేస్ట్ కూడా బాగుంది అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయి, పర్లేదు తినొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి మేమైతే ఇంకా అది ఫన్ గేమ్స్ ఉన్నాయి, అవేమైతే ఆడకుండా చక్కగా ఇక్కడ నుంచి కడప దర్గా పోతున్నాం. అక్కడ కడప దర్గా చూసుకొని అమీన్ పీర్ దర్గా, అక్కడ నుంచి మళ్ళీ కర్నూలు స్టార్ట్ అయిపోతాం. కడపలో దర్గా వచ్చి చూసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం కర్నూలుకి అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Until then bye.